Big boss season 7 promo విడుదలైన సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే ఆ ప్రోమోలో బిగ్ బాస్ బాక్స్ను ఓపెన్ చేయాలంటే ఒక కీ ఉండాలి. ఆ కీ అమర్దీప్, శివాజీ అలా కీను ఇక రతిక, గౌతమ్, ప్రియాంక వీళ్ళందరూ కూడా ఈ టీం వాళ్ళు దొంగిలించాలని చూశారు. ఆ కీ వాళ్ళకి దొరకకుండా శివాజీ జాగ్రత్తగా తన పక్కన పెట్టుకొని పడుకున్న సంగతి అయితే ఈ ప్రోమోలో అంతే మనకు చూపించాడు. అయితే ఆ ప్రోమో తర్వాత మాత్రం శివాజీ రాత్రి ఇంకా పడుకొని లేచిన తర్వాత ఇక రతిక చెప్తూ ఉంటే టేస్టీ తేజతో, నేను రాత్రంతా చాలా భయపడ్డాను, శివాజీ గారిని చూసి అలా తయారయ్యారు, ఆ తయారవడం చూసి నాకు చాలా భయం వేసింది అని ఇక టేస్టీ తేజతో చెప్తూ ఉంటుంది. అయితే శివాజీ ఇక వేషం వేసుకుని ఆ రాత్రంతా పడుకొని వీళ్ళందరినీ భయపించడానికి ఇలా తిరిగారంటూ రానున్న ఎపిసోడ్లో జరగబోతుంది ఈ సీన్ అయితే. అయితే మీరు ఈ గేమ్ గురించి మీ అభిప్రాయం ఏంటన్నది మీరు మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ సెక్షన్లో మరి తెలియచేయండి.